నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఔషపూర్ అంకుషాపూర్లో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి హాజరై డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ఆర్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ డైరెక్టర్ మర్చందర్ రెడ్డి, కీసరగుట్ట దేవస్థానం ట్రస్ట్ మెంబర్ సగ్గు అనిత, ఘట్కేసర్ మున్సిపల్ ఉపాధ్యక్షులు కె నాగరాజు, డిసిసి ఉల్లి ఆంజనేయులు, కొంతం అంజిరెడ్డి, కవాడి మాధవరెడ్డి, వెంకట్ రెడ్డి, ఖయ్యూం, కడపపోల్ల మల్లేష్, బొక్క సంజీవరెడ్డి, మేడబోయిన జంగయ్య, రాధాకృష్ణ, ముల్లి జంగయ్య యాదవ్, వెంకట్ నారాయణ, ఫరూక్, సందీప్ రెడ్డి, రాజారత్నం, గంగిశంకర్, ముద్దం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
YS Rajasekhara ఆశయాలను, వైఎస్ రాజశేఖర ఆశయాలను.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన దివంగత దివంగత నేత, ఆ, మహనీయుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆ, మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో, అదేవిధంగా ఔషాపూర్ గ్రామంలో, ఔషాపూర్ మన ఔషాపూర్ గ్రామంలో ఆ, వారికి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో మన ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా మండల నాయకులు, మన వివిధ గ్రామాల ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకొని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా మనం వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే వారు చేసిన సేవలు ఎన్నో ప్రజల్లో ఈరోజు కూడా అదేవిధంగా చిరస్థాయిగా నిలిచిపోయినాయి. ఆ, వారు చేపట్టిన వన్ జీరో ఎయిట్ అంబులెన్సు, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇల్లు, ఆ రోజు వారు చేసిన అభివృద్ధి పనులు ఈ రోజు కూడా ఇంకా నిలిచిపోయినాయి. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి రా- రేవంత్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడుస్తూ, ఆ, అదేవిధంగా పేద ప్రజలకు కానీ, ఇక్కడ యువతకు కానీ ఉద్యోగాలు కల్పిస్తూ, అదేవిధంగా అదే ఆ రోజు జరి ఆ రోజు జరిపిన అభివృద్ధి ప- కార్యక్రమాలకు భిన్నంగా ఇంకా మరి మరింత అభివృద్ధి చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఆ, అదేవిధంగా ఆ- ఆ రా- రేవంత్ రెడ్డి గారి పనులను కూడా మనం కొనియాడాల్సిన సమయం వచ్చింది. ఆ, కాకపోతే ఈరోజు మాత్రం మన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.